దేవుని యొక్క వాక్యం కేవలం ఆయన చిత్తం చేయాలని నువ్వు నిశ్చయించుకునే స్థాయిని బట్టే నీకు తెరవబడుతుంది. ఎందుకంటే దేవుని చిత్తము చేయాలని నిశ్చయించుకునే స్థాయి మనకి లోతుకు లేనప్పుడు వాక్యము యొక్క నిజస్వరూపం మనకి రాదు. వాక్యం యొక్క నిజస్వరూపం మనకు రావాలి అంటే నిశ్చయత మనలో నిజంగా ఉండాలి. ఒక చిన్న విషయం మీకు నేను చెప్తాను. ఒకరోజు నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకరోజు నేను, మీరు ఎఫెసీ పత్రికలో 3లో మీరు ఆత్మపూర్ణులై ఉండుడి అని ఉంది. ఆత్మపూర్ణులై ఉండుడి అనేది అది కౌన్సిలా, ఒక ఆలోచన, ఒక కమాండా, ఒక హెచ్చరిక, లేకపోతే ఒక జాగ్రత్త? ఏమిటి ఆత్మపూర్ణులై ఉండుడి అంటే? ఆ దేవుడు చెప్పిన మాట యొక్క స్వరూపం నీలో దేవుని యొక్క చిత్తము చేయ నిశ్చయించుకున్న స్థాయిని బట్టి ఉంటుంది. The wish of God becomes the commandment of God. దేవుని యొక్క ఇష్టం, దేవుడి యొక్క ఆలోచన మనకేమవుతుందండి? మనకి ఆజ్ఞ కింద కనిపిస్తుంది. ఆత్మపూర్ణులై ఉండుడి అనగానే ఆత్మపూర్ణుడై ఉండుటకు ఒకడు ప్రయాసపడతాడు, ఆత్మపూర్ణుడిగా ఉండటానికి తనను కట్టడి చేసుకుంటాడు. కానీ కొంతమందికి ఆత్మపూర్ణుడై ఉండుడు అనేది ఒక కమాండ్ కింద ఉంది. బెత్లెహేము నుంచి బావిలో నీళ్లు నేను తాగాలని దావీదు అనుకున్నాడు. ఎవరికి చెప్పలా. ప్రాణాలకు తెగించి నీళ్లను బెత్లెహేము నుంచి తీసుకొచ్చారు. ఏమిటి మీ ప్రాణాలు తెగించి నీళ్లు తెచ్చారా? నేను మీకు తెమ్మని చెప్పలేదే. అయ్యా, నువ్వు ఏదైనా చెప్తే మేము చెయ్యాలని నిర్ణయించుకున్నాం. దేవునికి స్తోత్రం. We decided. నీకు ఆజ్ఞ కింద కనపడాలి అంటే ఆయన చిత్తం కొరకు నీలో బలమైన నిశ్చయత ఉండాలి. అప్పుడు మాత్రమే వాక్యం ఆజ్ఞ కింద కనిపిస్తుంది. అప్పుడు మాత్రమే ఆ ఆజ్ఞ నీకు దీపంగా మారుతుంది.